హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఫ్రెండ్స్ అందరం కలిసి కేరళ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము. ఎలా వెళ్తున్నాము, ఎంత బడ్జెట్లో వెళ్తున్నాము, ఎంతమంది వెళ్తున్నాము అనేది నేను వీడియోలో చెప్తాను. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? మేము ఫ్యామిలీ వచ్చేసి సిక్స్ ఫ్యామిలీస్ అయితే, మెంబర్స్ వచ్చేసి ట్వంటీ టూ మెంబర్స్. అందరం ఒకటే చోట ఉండాలి, మనకు కావలసిన చోట ఆపుకోవాలి, ఎంజాయ్ చేస్తూ వెళ్ళాలి అనుకొని మేమైతే మొత్తానికి బస్సు మాట్లాడుకున్నామండి. ట్వంటీ టూ మెంబర్స్ కాబట్టి ట్వంటీ టూ సీటర్ బస్సు మాట్లాడుకున్నాము. సెంట్రల్ ఏసీ బస్సు. కిలోమీటర్ వచ్చేసి నలభై రెండు రూపాయలు. మేము ముందట రెండు సీట్లు అయితే నాలుగు సీట్లు తీపించుకున్నాము. ఎందుకంటే మధ్య మధ్యలో పడుకోవచ్చు, ఎప్పుడు కూర్చోలేము కదా, ఎందుకంటే జర్నీ ఎక్కువ కాబట్టి ఇలా సీట్లు తీపించుకుంటే చాలా బాగుంటుందని సీట్లు తీపించుకున్నాము. సీట్లు మనం ఎన్ని సీట్లు తీపించుకోండి, నాలుగు తీపించుకోండి, రెండు తీపించుకోండి, పది తీపించుకోండి, ఛార్జ్ మాత్రం మన మనదేనండి, రెండు వేలు మాత్రమే. షోరూమ్ వాళ్ళు తీస్తారు. ఇక మేము వెళ్ళే బస్సు అయితే మొత్తానికి వచ్చేసిందండి. నీట్గా రెడీ అయ్యింది, పూజ చేసుకొని వచ్చేసింది. మనం తీసుకెళ్లే లగేజ్ మొత్తం వెనకాల డిక్కీలు అయితే సర్దుకున్నాము. మేము ఎలా ప్లాన్ చేసుకున్నామంటే సిక్స్ ఫ్యామిలీస్ కాబట్టి ఒక దగ్గర అమౌంట్ అయితే పెట్టుకున్నాము. ఒక ఫ్యామిలీకి వచ్చేసి అరవై వేలు, అంటే ఒక మెంబర్స్కి వచ్చేసి పదిహేను వేలు లాగా పడింది మాకు. మామూలుగా మేము ఏమనుకున్నామంటే ఇంత అమౌంట్ ఒక దగ్గర పెట్టుకుందాము, ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ మనం తీసుకుందాము అనుకున్నాము. కానీ మాకు ఫ్యామిలీకి వచ్చేసి అయితే అరవై వేలు అయితే పడిందండి. మొత్తానికైతే వారం రోజులు Sunday Sunday to Saturday night వరకు అయితే మాకు ఫ్యామిలీకి వచ్చేసి అరవై వేలు, అంటే మెంబర్స్కి వచ్చేసి పదిహేను పదిహేను వేలు పడింది. ఎందుకంటే ఎక్స్ట్రా అంటే మనం బట్టలు కొనుక్కున్నది కాకుండా మొత్తం మేము వన్ వీక్ జర్నీ మొత్తం మాకు అరవై వేలు అయితే పడిందండి. మనకు కావాల్సినవి అన్నీ తిన్నాము, ఎంజాయ్ చేసాము. మేము ఒక్క దగ్గర పెట్టాం కదా అమౌంట్, మేము అక్కడ మేము కొన్ని కొన్ని చోట్ల మేమే వండుకోవాలనుకున్నాము. మేము వెళ్ళేటప్పుడు కూడా రైసు, గ్యాసు, సిలిండరు, తర్వాత పప్పులు, కూరగాయలు, అదేవిధంగా కొన్ని పచ్చళ్ళు, చికెన్ పచ్చడి, మామిడికాయ పచ్చడి, అదేవిధంగా తినడానికి కూడా కొన్ని స్నాక్స్ కూడా తీసుకున్నామండి. అదే అరవై వేలలోనే ఇది ఇది కూడా మొత్తం ఖర్చు అన్నమాట. ఎక్స్ట్రా ఖర్చు అనేది ఏం పెట్టుకోలేదు. ఏదైనా చిన్న చిన్న ఏదైనా కొనుక్కోవాలనుకుంటే అవి పర్సనల్గా అవి కొనుక్కున్నామన్నమాట. ఇంకా ఆ విధంగా బయలుదేరిపోయాము. సండే కాబట్టి మధ్యలో మేము ఒక దగ్గర ఇంకా ఆగి లంచ్ చేసాము. మధ్యాహ్నం ఒక దగ్గర మధ్యాహ్నం కూడా నాన్ వెజ్ వండుకున్నాము. Chicken curry, bagara rice, paneer curry, రసము. ఈ విధంగా చెట్ల కింద ఆగి మంచిగా తినేసి మళ్ళీ బస్ ఎక్కి సాయంత్రం టైంలో మళ్ళీ కాఫీలు టీలు తాగుతూ మధ్యలో మేము తీసుకుపోయిన స్నాక్స్ తింటూ బస్సులోనే ఫుల్ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. నైట్ అంతా జర్నీ. మార్నింగ్ మేము టెన్ థర్టీ కల్లా కేరళలోకి వచ్చామన్నమాట. మున్నార్కి రాగానే, కేరళకి రాగానే చిన్న చిన్న వర్షం అండి, ఫుల్ వర్షం కాదు, చిన్న చిన్న వర్షం. ఆ వర్షంలో అయితే నేచర్ అయితే ఎంత అందంగా కల్ కనిపిస్తుందండి. ఫుల్ ఎగ్జైట్ అయిపోయి బస్ అతను అయితే చాలా మంచోడండి, ఎక్కడంటే అక్కడ ఆపుతున్నాడు, చాలా మంచోడు అతను.
నెంబర్ కూడా నేను స్క్రీన్ మీద అయితే పెడతాను. చాలా మంచి వ్యక్తి. ఎందుకంటే మనకు కావాలనుకున్న దగ్గర ఆపాలి. అంటే వాళ్ళు బస్సు నడిపే వాళ్ళు వాళ్ళు జర్నీ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కడ మంచి ప్లేసు, ఎక్కడ ఫుడ్ బాగుంటుంది అనేది వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి అలాంటి వ్యక్తులు మనకు బస్సు తోలే వాళ్ళు దొరికితే చాలా హ్యాపీ అండి. చాలా మంచి జర్నీ కూడా చేసుకోవచ్చు. మేమైతే మధ్య మధ్యలో ఆగి ఫొటోస్ దిగి, ఆ వర్షంలో మక్క బుట్టలు తింటూ మనకు కావాలని కొరుకుంటూ ఫోటోలు దిగుతూ మొత్తానికైతే మున్నారు రూమ్కి అయితే వచ్చేసామండి. మేము లగేజ్ మొత్తం తీసుకెళ్ళాం కదా, ఒక హోటల్లో దిగాము. హోటల్లో సిక్స్ ఫ్యామిలీస్ కాబట్టి సిక్స్ బెడ్రూమ్స్ తీసుకున్నాము. ఒక బెడ్రూమ్ వచ్చేసి అటాచ్ బాత్రూమ్ వచ్చేసి ఒక బెడ్ వచ్చిందండి, పదిహేను వందల రూపాయలు. మేము వండుకోవాలని అనుకున్నాం కాబట్టి ఒక కిచెన్ కూడా తీసుకున్నాము. రెండు రోజులు మున్నార్లో ఉన్నాము. రెండు రోజులకి మాకు వెయ్యి రూపాయలు ఛార్జ్ తీసుకున్నారు. కిచెన్ కూడా చాలా బాగుంది. ఫ్రిడ్జ్ వచ్చింది, తర్వాత వాటర్ ఉన్నాయి, తర్వాత ఏంటంటే ప్యూరిఫై వాటర్ కూడా ఉన్నాయి. చాలా బాగుందండి. దానికి మనం తీసుకుపోయిన లగేజ్ మొత్తం అందులో పెట్టేసుకొని మనం లాక్ కూడా వేసుకొని మేము ఈవినింగ్ టైంలో కూడా తిరగడానికైతే వెళ్ళాము. మొత్తానికి రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి వంట చేసుకున్నామండి. ఆ రోజు ఇంకా మధ్యాహ్నం అయింది కాబట్టి వన్ టూ థర్టీకి వచ్చేసాం. ఫ్రెష్ అప్ అయ్యి అది చేసేసరికి ఫోర్ అయిందన్నమాట. ఇంకా ఫోర్కి మేము తినేసి మంచిగా వేడి వేడి అన్నము, వర్షం పడుతుంది, పప్పు టమాటా ఆలు ఫ్రై చేసుకొని తెచ్చుకున్న పచ్చళ్ళు వేడి వేడి అన్నం వేసుకొని తిన్నామండి. తినేసి ఈవినింగ్ టైంలో ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా మేము రూమ్ నుండి ఇలా కొంచెం తిరుగుతామని లవ్ మున్నారు అని అక్కడ కొంచెం సేపు అదంతా తిరిగి అక్కడ ఫొటోస్ తిరిగి ఈ విధంగా కాఫీ షాప్లోకి, టీ షాప్లోకి, చాక్లెట్ షాప్లోకి ఆ వర్షంలో చిన్న చిన్న వర్షంలో గొడుగులు కొనుక్కొని, చాలా గొడుగులు కూడా చాలా రేటు ఉన్నాయండి అక్కడ. ఇంకా ఎవరికి కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా ఆ షాపింగ్ అయితే చేసుకున్నామండి. వెళ్ళిన రోజైతే ఈ విధంగా ఫుల్.